కొన్ని శతాబ్దాలుగా ఎవరూ తెరవలేని తలుపు, ఆ తలుపు మీద సర్పాలు, భయానక మంత్రబంధం. అదే ananthapadmanabhaswamy వారి ఆలయం. ఆ ఆలయంలో ఉన్న వాల్ట్ బి, దాన్ని విప్పితే ఏమవుతుందో మీరు వినబోయేది మీ ఊహ కంటే భయంకరంగా. భక్తి ఉన్న చోట భగవంతుడు స్వయంగా ఉంటాడు. ఇక్కడ ప్రతి వీడియోలో మీకు దైవ రహస్యాలు, ఆధ్యాత్మిక సత్యాలు మరియు మనస్సును కదిలించే భక్తి కథలను అందిస్తున్నాము. దత్తుని కృపతో మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. భక్తి వైపు, దివ్యానందం వైపు. ananthapadmanabhaswamy వారి ఆలయం, అందులో ఉన్న nagabandhanam యొక్క రహస్యం. ananthapadmanabhaswamy వారి ఆలయం కేరళలోనే తిరువనంతపురం నగరంలో ఉంది. అనంత అంటే ఆదిశేషుడు అని. ఆయన స్వామివారు ఆదిశేషుని మీద విశ్రాంతిగా విరాజిల్లుతుంటారు. ఇక్కడ nagabandhanam అనేది ఆ ఆలయం యొక్క స్వామివారి ధననిధులను కాపాడే ప్రత్యేకమైన దైవీయ రక్షణా విధానం. nagabandhanam అంటే ఏంటి? nagabandhanam అంటే సర్పశక్తి ఆధారంగా కట్టిన మంత్రబంధము. ప్రత్యేక మంత్రోచ్చారణలు అలాగే తంత్రశక్తుల యొక్క దైవ అనుమతితో మాత్రమే విప్పగలరు. ఈ బంధం వలన ఎవ్వరు దురుద్దేశంతో దగ్గరికి వచ్చినా వారికి ఆధ్యాత్మిక విఘాతం కలుగుతుందని భావిస్తున్నారు. ఈ బంధనం ఆదిశేషుని కృపాశక్తి మహామంత్రబలంతో కట్టబడి ఉందని, స్వామి అనుమతి లేకుండా ఎవరైనా తెరిస్తే మహాప్రమాదం సంభవిస్తుందట. స్థానిక పురాణాలు చెబుతున్నది ఏంటంటే, ఈ nagabandhanam విప్పడానికి గరుడ మంత్రంలో ప్రావీణ్యం కలిగిన అత్యున్నత స్థాయి యోగి తప్ప మరెవ్వరూ ప్రయత్నించకూడదట. nagabandhanam అంటే కేవలం భౌతిక బంధనం కాదు, ఇది దైవ రహస్యాల కాపలాదారు వంటిది. ఆదిశేషులు స్వయంగా స్వామిని, ఆయన నిధులను, ఆయన రహస్యాలను రక్షిస్తున్నారు. ఇది భక్తులకు ఒక బోధ వంటిది. దేవుని దయ లేనిదే వారికి దైవ రహస్యాలు, ఆయన సందేశాలు అందవు. చిత్రకారులు, పరిశోధకులు అందరూ ఒకే ప్రశ్న అడుగుతున్నారు, ఇంతకీ ఆ తలుపు వెనక ఏముంది? కొంతమంది చెబుతున్నారు ఇందులో కోట్ల విలువైన బంగారము, రత్నాలు, దేవతల ఆభరణాలు దాగి ఉన్నాయని. మరికొందరు నమ్ముతున్నారు ఇది కేవలం ధనం కాదు, దైవ రహస్యాలు, ప్రాచీన యంత్రాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు మానవ జాతి భవిష్యత్తును మార్చగల శక్తులు దాగి ఉన్నాయని. ఇంకా ఒక పురాణం చెబుతోంది, వాల్ట్ బిలో అది ఆదిశేషుడు స్వయంగా నిద్రిస్తున్నాడని, ఒకవేళ దానిని విప్పితే ఆ మహానాగుడు మేల్కొని ప్రపంచంపై మహా వినాశనం సంభవించే ప్రమాదం ఉందని. ఏది నిజమో ఎవ్వరికీ తెలియదు. పురాణాల ప్రకారం ఒకప్పుడు కొందరు దీన్ని బలవంతంగా తెరవాలని ప్రయత్నించారు. ఆ క్షణంలోనే ఆలయం చుట్టూ భయంకరమైన శబ్దం, పాముల గలాలు, తుఫాను లాంటి గాలి. ఆ తర్వాత మరెవ్వరూ బ్రతికి బయటికి రాలేదని చెబుతున్నారు. అధికారికంగా వాటిని ఏ నుండి ఎఫ్ వరకు అక్షరాలతో సూచిస్తున్నారు. వాల్ట్ ఏ అంటే రెండు వేల పదకొండులో ఇది తెరవబడింది. ఇందులో టన్నుల కొద్దీ బంగారు నాణాలు, రత్నాలు, ఆభరణాలు దొరికాయట. అలాగే వాల్ట్ బి, ఇదే ప్రసిద్ధి చెందిన రహస్య నిలవారం. దీని తలుపుపై nagabandhanam యొక్క ముద్ర ఉంది. ఇప్పటికీ ఎవ్వరూ ఆ తెరిచే సాహసం అయితే చేయలేదు. అలాగే వాల్ట్ సి, ఈ వాల్ట్ సిలో కూడా విలువైన ఆభరణాలు, దేవతా పూజా వస్తువులు ఉన్నాయని చెబుతున్నారు. అలాగే వాల్ట్ డి, ఈ వాల్ట్ డి నిలవారంలో కొన్ని పాతకాలపు నాణాలు, వెండి పాత్రలు ఉన్నాయని అధికారిక రికార్డులు చెబుతున్నాయి. వాల్ట్ ఈ, ఇది గర్భగుడి పక్కనే ఉంది. ఇందులో పూజా సంబంధిత వస్తువులు, దుస్తులు, ఆలయం యొక్క రికార్డులు ఉన్నాయని సమాచారం. అలాగే వాల్ట్ ఎఫ్, దీన్ని కూడా తెరిచి పరిశీలించారట. ఇందులో పాతకాలపు ధననిధులు ఉన్నాయని చెబుతున్నారు. ఈ వాల్ట్ బి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ఇప్పటికి కూడా మూసే ఉంది. ఈ తలుపుపై ఉన్న సర్పముద్ర అంటే ఈ nagabandhanam మరియు ఈ మంత్ర రక్షణ వలన ఎవరు దాన్ని బలవంతంగా తెరవడానికి సాహసించలేదు. స్థానికులు నమ్ముతున్నది ఏంటంటే ఈ నిలవారాన్ని విప్పితే మహా విపత్తులు సంభవిస్తాయి అని. అందుకే ఈ తలుపు నేటి వరకు ఎవరి చేతులు తాకలేదు. లోపల ఏముందో, అపారమైన నిధులా లేకుంటే దేవతల నిగూఢ రహస్యమా? ఈ రహస్యం మన మానవ బుద్ధికి అందనిది. భక్తి, విశ్వాసము, దేవుని అనుగ్రహం ఉన్నవారికే నిజమనేది ప్రత్యక్షమవుతుంది. ananthapadmanabhaswamy వారి దయ మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలి అని ప్రార్థిద్దాం. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మరో ఆధ్యాత్మిక కథతో.